చిత్తూరు నగరపాలక సంస్థ ప్రజారోగ్య విభాగాధికారిగా డాక్టర్ లోకేష్ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిత్తూరు నగరాన్ని పారిశుధ్యంలో ఆదర్శంగా తీర్చిదిద్దడమే తన లక్ష్యంగా పనిచేస్తానని తెలిపారు. అలాగే నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దేందుకు తన సాయశక్తులా కృషి చేస్తానని అన్నారు. అలాగే అదేవిధంగా గతంలోనూ తాను ఇక్కడే పనిచేశాను కాబట్టి ఆ అనుభవంతో సమర్థవంతంగా పనిచేస్తానని తెలియజేశారు.
చిత్తూరు నగరపాలక సంస్థలో ప్రజారోగ్య విభాగానికి సంబంధించి ప్రజారోగ్య అధికారిగా ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా కమిషనర్ గారు ఇచ్చేటటువంటి ఆదేశాలను ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు కానీ, శానిటేషన్ విషయంలో, నగరంలో ఉన్నటువంటి ఆ స్ట్రే డాగ్స్ విషయంలో కానీ, అభివృద్ధి సుందరీకరణలో శానిటేషన్లో భాగంగా అధికారులు కమిషనర్ గారైనటువంటి నరసింహారు, అదేవిధంగా మన గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు ఇచ్చేటటువంటి సూచనలను, ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తూ రానున్న రోజుల్లో శానిటేషన్ విషయంలో ఎటువంటి కంప్లైంట్స్ కూడా రాకుండా తగు చర్యలు తీసుకుంటూ, అదేవిధంగా అందరికీ స్టాఫ్ విషయంలో కానీ, అదేవిధంగా ప్రజల విషయంలో అత్యంత జాగరూకతతో ఈ శానిటేషన్ విషయాన్ని ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా చర్యలు తీసుకుంటూ తీసుకుంటాం. సో ఇప్పుడు ఈ మధ్యకాలంలో కూడా వర్షాలు సీజనల్గా పడుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా ఈ దోమలు కూడా కొన్ని కొన్ని చోట్ల ర్యాంపెంట్గా వస్తున్నాయని కూడా కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. దానికి మనం రెగ్యులర్గా కూడా శానిటేషన్ ప్లస్ అదేవిధంగా ఫాగింగ్ అనేది కూడా మనం షెడ్యూల్ ప్రకారం చేయించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉంటూ ఎప్పటికప్పుడు ఆ దోమతెరలు వాడుకోవడము, అదేవిధంగా ఆ రెపెలెంట్స్ని వాడుకుంటూ ఈ కీటక జనిత వ్యాధుల నుంచి కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా కోరుకుంటున్నాం.